Hi friends, welcome to crazy brothers love. ఇప్పుడైతే టైం ఫైవ్ థర్టీ అవుతుంది. ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాలని రెడీ అవుతున్నాను. మా పిల్లల్ని అయితే ముందుగానే రెడీ చేశాను, వాళ్ళు సెల్ఫీలు దిగుతున్నారు. దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా రష్గా ఉంది, వీడియో తీయడం కూడా అసలు పాసిబిలిటీ లేదు. వీడియోదేముంది, ఫస్ట్ ఫస్ట్ అయితే దర్శనం చేసుకుందామని డిసైడ్ అయ్యాము. మన వాళ్ళని ఫోటోకి ఫోజ్ ఇవ్వరా అంటే వచ్చిన వాళ్ళని, భక్తులని, ఆ రష్ని చూసుకుంటూనే ఉన్నారు.
సైడ్ చూడు.
చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. ఎక్కువసేపు ఉండకుండా తొందరగానే వెళ్ళిపోయాము. ఇక్కడ చాలామంది మూడు వందల అరవై ఐదు ఒత్తులని వెలిగించారు. ఇక్కడ పూజ అనేది ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేశారంట, ఫోర్కే స్టార్ట్ అయిందంట. ఇక్కడ చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయో కదా. రెండు పెట్టారు, మూడు వందల అరవై ఐదు ఒత్తులది ఒక దీపం అయితే పెట్టారు, ఉసిరికాయలతో, కొబ్బరికాయలతో. ఇదైతే ఈ టెంపుల్లో చాలా పెద్ద శివలింగం.
ఇటు చూడు సాయి, ఇటు ఫోన్ చూడు. స్మైల్.
స్మైల్ ఇవ్వరా నాయన అంటే చూసారా ఎలా చేశాడో మన పెద్దోడు. ఇక ఇంటికైతే వచ్చేసి ఈవినింగ్ ఇంటి దగ్గర కూడా దీపాలు పెట్టేశాము. మళ్ళీ ఫ్రెష్గా క్లీన్ చేసి ముగ్గులేసి అన్నీ మళ్ళీ రెడీ చేసాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వచ్చే కార్తీక పౌర్ణమి నాటికి మన ఛానల్ మంచిగా మానిటైజేషన్ అయిపోయి సబ్స్క్రైబర్స్ పెరిగి ఇన్కమ్ రావాలని కోరుకుంటున్నాను.
Hello.
Thanks for watching.